బివిడి ప్రసాదరావు సూక్ష్మ కథలు 2. అనగనగా ఒక రోజున అనుకోకుండా ఆవిడ కనిపించగా ఆయన పోల్చుకున్నారా అని అడగగా ఆవిడ ఆయన్ని చూస్తూనే మీరు ఇక్కడ అంటూనే రండి ఇంటికి దగ్గరే అనగా అటు ఆవిడ వెనుక నడిచి ఆ ఇంటిలో అక్కడ గోడ మీద ఫోటో ఫ్రేమ్ని ఆయన చూస్తూ ఉండగా ఆవిడ గ్రూప్ ఫోటో మాతో మీరు మా స్టార్, మా మాస్టారు అంది అతి మెల్లగా అంతే మెత్తగా. నమస్కారం. తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ ఛానల్ లింక్ని మీ స్నేహితులకి పంపండి ప్లీజ్. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.